టాలీవుడ్లో ప్రఖ్యాత సినీ నిర్మాణ సంస్థగా రాణిస్తోంది Mythri movie makers. Super star Mahesh Babu నటించిన శ్రీమంతుడు చిత్రంతో సినీ నిర్మాణంలోకి ప్రవేశించింది మైత్రి మూవీ మేకర్స్. తొలి ప్రయత్నంలోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి టాలీవుడ్లో సెన్సేషన్ సృష్టించింది. నవీన్ ఎర్నేని, why Ravishankar, Mohan Cherukuri partners గా మైత్రి మూవీ మేకర్స్ ప్రారంభమైంది. ఓవర్సీస్ లో డిస్ట్రిబ్యూటర్స్ గా తొలుత తమ వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత సినిమాలు నిర్మిస్తూ హిట్స్ ని సాధించారు. టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్ చిత్రం రంగస్థలం వరకు ఈ సంస్థ లాభాల బాటలో నడిచింది. ఆ తర్వాత సక్సెస్ రేటు తగ్గింది. కొన్ని అపజయాలను ఎదుర్కొన్నారు. వైష్ణవ్ తేజ్ డెబ్యూ మూవీ ఉప్పెన 100 కోట్లు వసూలు చేయడంతో మళ్లీ లాభం చవిచూశారు. అల్లు అర్జున్ పుష్ప 400 కోట్లు కలెక్ట్ చేయడంతో లాభాల పంట పండింది. సర్కారు వారి పాట కొన్ని ఏరియాల్లో నష్టాలను మిగిల్చింది. అంటే సుందరానికి చిత్రం సుమారు 10 కోట్ల నష్టాన్ని తెచ్చింది. ఈ సినిమా వలన నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్స్ కి తమ తర్వాతి చిత్రాలలో తగ్గింపునిచ్చి నష్టాన్ని భర్తీ చేయాలి. బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబో చిత్రం, విజయ్ దేవరకొండతో ఖుషి, అల్లు అర్జున్తో పుష్ప 2 లాంటి భారీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మరికొన్ని లో బడ్జెట్ చిత్రాలు నిర్మాణంలో ఉన్నాయి. ఈ సంస్థ నష్టాల నుంచి బయటపడితే మరెన్నో చిత్రాలు నిర్మాణమవుతాయి. వేలాది సినీ కార్మికులు తమకు ఉపాధి కలుగుతుందని ఆశిస్తున్నారు.